ఉందంటున్నారండి, అందుకు పిలిచారు అంటే సరే మనం తెప్పించింది dried yeast, inactive dried yeast అని తెప్పించారండి. అది that's first container. Feed plant రీసెంట్గా స్టార్ట్ చేశారు, దానికి సంబంధించి ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చిందనమాట. సో అది అది కదా వచ్చిందని తీరా మన ప్రెజెన్స్లోనే సీల్ అది ఓపెన్ చేశారు, ఇంటాక్ట్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి లోపల బ్యాగ్స్ ఉన్నాయి. సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి, రెడ్ శాండిల్ అన్నారేంటి అనుకున్న తర్వాత ఆ బ్యాగ్సే సస్పెక్టెడ్ అన్నది తర్వాత తెలిసింది. మనకేం తెలియదు, రమ్మన్నారు వెళ్ళాము. సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి, ఇన్స్టా రెడ్ శాండిల్ బ్యాగ్స్ ఉంది, మనకేం ప్రాబ్లం. ఆ తర్వాత దాని నుంచి శాంపిల్స్ డ్రా చేయడం మొదలుపెట్టారు. వాళ్ళ దగ్గర ఏదో ఒక కిట్ ఉంది, దాంతో చేస్తున్నారు. ఎగ్జాక్ట్ కలర్ అయితే రాలేదండి. దగ్గర దగ్గర ఏదో వచ్చినా సరే ఇది అదే కదా, మనం ఎంత చెప్పినా మన మాట వింటలేదు వాళ్ళు, ఓకే ఇది ఓకే ఓకే అంటున్నారు. సో ఆ ప్రోడక్ట్ గురించి మనకు తెలియదు. నా జాబ్ ఏంటంటే ఓన్లీ డాక్యుమెంటేషన్ పార్ట్. ఆర్డర్ ఎవరు ప్లేస్ చేశారు, ఫస్ట్ ఎవరు కరస్పాండ్ చేశారని అడిగారు. అది హరి గారు చేశారండి, హరికృష్ణ గారు. ఆయన పిలిపించండి అన్నారు. ఆ రోజు ప్రొసీడింగ్స్ చాలా లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయ్యి చాలాసేపు అయింది. సో నెక్స్ట్ డేకి మళ్ళీ అది సీల్ చేసేసి హరికృష్ణ గారిని రమ్మనండి, ఆయన కదా కాంటాక్ట్ చేశారు సప్లయర్ని అని అన్నారు. సో నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అంతా చేశారు. మళ్ళీ అదే మెథడ్లో ఏవో చాలా టెస్టులు చేశారు. ఆయన కూడా అదే చెప్పారు, కలర్ దగ్గరికి రావట్లేదు కదా, సరే మా మేము అడిగింది డ్రైడ్ ఈస్ట్, వాడు ఏం పంపించాడో మేము కదా ఫస్ట్ టైం తేవటం ఈ ప్రోడక్ట్ అని క్లియర్గా చెప్పారు.